చేస్తారు. ఆయన ఆడిపోసుకుంటావే అడుగుతున్నా. రాజాది రాజుకి ప్రపంచానికి నువ్వు తీర్మానం ఇచ్చావు, ఇది చేస్తాను అది చేస్తాను మాట ఇచ్చావు. ఒక చక్రవర్తి మనుషుల ఎదుట కాదు, దేవుడు అన్నాడు నువ్వు మనుషుల ఎదుట కాదు చేసేది, నా ఎదుట ప్రమాణం చేస్తున్నావు, నువ్వు జాగ్రత్త అంటున్నాడు. వాళ్ళు ఇంకా మనుషుల ముందు వాగ్దానం చేస్తున్నారు రాజకీయ నాయకులు, లేదంటే మనుషుల ముందు ఏదో పోలీసు వాళ్ళు వాళ్ళు లేదా అధికారులు చెప్తున్నారు. కానీ నీ తీర్మానం ఎవరి ముందు చేస్తున్నావు తెలుసా? సేవకుడు ముందు, దేవుడి ముందు చేస్తున్నావు, దేవుడు ప్రజల ముందు చేస్తున్నావు. కానీ నీ తీర్మానం ఎలాగుంది? ఎప్పుడైనా ఆలోచించావా? ఏ విషయంలో తప్ప నువ్వు ఆలోచించావా? అసలు గుర్తు చేసుకుంటున్నావా? లేదంటే అలా వెళ్ళిపోతావు. పోయిన సంవత్సరం ఈ పాపంలో పడిపోయా, లేదంటే పలానా సంవత్సరంలో నేను ఈ ఈ విషయంలో నేను తప్పిపోయా, సరి చేసుకుంటాను దేవుడికి మాట ఇచ్చా, కానీ నేను దాన్ని ప్రయత్నం కూడా చేయలేదు అన్న స్థితిలో ఉన్నావా? జాగ్రత్త. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు దాన్ని అసలు అంగీకరించడు. ఏడోది, నువ్వు దేవుని మందిరికి వచ్చినప్పుడు ఫైనల్ గా ఆనందించి వెళ్ళాలండి. ఎలాగెళ్ళాలి? ఆనందం. ఫస్ట్ ఏంటి ఉండాలి నీకు? సిద్ధపడి దేవుని మందిరానికి రావాలి. రెండోది అనాలోచితంగా ఉండకూడదు. మూడోది నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధించాలి. నాలుగోది అప్రమాణాలు చేయకూడదు. ఐదోది సరి చేసుకునే మనసు ఉండాలి. ఆరోది తీర్మానం నీ జీవితంలో ఖచ్చితంగా ఉండాలి. ఏడోది ఆనందించి దేవుని మందిరానికి వెళ్ళాలి. అన్న దేవుని మందిరానికి వచ్చిందండి. అన్నకి ఏ సమస్య అండి? గర్భఫలం లేదు. అందరికీ తెలుసు, మనకి అందరికీ తెలుసు గర్భఫలం లేదు. దేవుని మందిరానికి వచ్చింది, ప్రార్థన చేసుకుంది. ప్రవక్త వచ్చాడు ఏలీ గారు, అమ్మా వచ్చే సంవత్సరానికి మీదటికి నీకు కుమారుడు పుడతాడు. దేవుని స్తోత్రం. వెళ్ళిపోయింది. వచ్చింది, తనకున్న సమస్య అంతా చెప్పుకోండి దేవుని మందిరంలో. ప్రభా నా అక్కే నిందిస్తుంది అయ్యా, నా బంధువులే నిందిస్తున్నారు, వేచారిపోయాను, దిగజారిపోయాను, నా స్థితి అంతా మనుషులు చూసుకునే అసహించుకునే స్థితిలో ఉన్నా, కానీ నాకు ఒక నమ్మకం, ఎవరి ముందు చెప్పుకున్న నా సమస్య తీరదు, కానీ నీ ముందు చెప్పుకుంటే తీరుతుందని వచ్చాను. నాకు సహాయం చేస్తావా? నాకు నీ కృపను అనుగ్రహిస్తావా? నాకున్న ఈ నిందను కొట్టివేస్తావా అని దేవుని మందిరానికి వచ్చింది. కానీ ఏలీ వచ్చి దేవుని కుమార్ దేవుని ప్రవక్త వచ్చి, అమ్మా దేవుడు చేసుకున్న మనని దేవుడు అంగీకరించాడు, నువ్వు చేసుకున్న మనని దేవుడు ఇష్టపడ్డాడు, అంగీకరించాడు. వచ్చి సంవత్సరానికి నీకేమంటాడో కుమారుడు పుడతాడు, పన్నెండు బాగు పుడతాడు, ఎల్లు అన్న. ఆమె ఎలాగెళ్ళిందండి? దుఃఖ ముఖాన్ని విడిచిపెట్టి, ఆ రోజు నుండి దుఃఖాన్ని విడిచిపెట్టి, ఉపవాసాన్ని కొట్టిపెట్టి, సంతోషంతో భోజనం చేసి సంతోషంగా గడిపిందండి. దేవుని స్తోత్రం. ఇందులో చాలా లాజిక్ ఉంది. నువ్వు దేవుని మందిరానికి వస్తావు, నేను వస్తాం, కానీ ఏ దుఃఖంతో వచ్చామో, ఏ భారంతో వచ్చామో అదే దుఃఖాన్ని అదే భారాన్ని మళ్ళీ మీద వేసుకుని వెళ్తారండి కొంతమంది. ఎందుకు వచ్చావు మీరు అలాంటప్పుడు? ఇంటికాడే ఉండొచ్చుగా, పది మందితో చెప్పుకోవచ్చుగా.
అంటే దేవుడు విశ్వసించినంతగా విశ్వసించలే. దేవుని మందిరానికి వచ్చింది అన్న, తన సమస్య చెప్పుకుంది, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, సంతోషంతో తిరిగి వెళ్ళింది. ఆ రోజు నుంచి ఏం చేసిందంటే ఉపవాసం మానేసి భోంచేసింది. తనకున్న దుఃఖాన్ని ఎందుకు? ఎస్, నా దేవుడు ఏదైనా మాట ఇస్తే అది జరుగుతే అవుతుంది. ఈ భూమి ఆకాశం గతించిపోనా అని ఇచ్చిన మాట తప్పడు. నేను అడుగుతున్నా, దేవుడి సన్నిధికి వచ్చావు, నీకున్న బాధను చెప్పుకున్నావు, ప్రార్థన చేసుకున్నావు, విశ్వాసంతో తిరిగి వెళ్తున్నావా? ఆనందంతో తిరిగి వెళ్తున్నావా? వెళ్ళరు మళ్ళీని. ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ఇదో ఏడుపు మళ్ళీ ఇక్కడికి వచ్చి. నేను అదే చెప్తున్నా, ఈ ఏడుపులు ఆపేయండి అంటున్నాడు దేవుడు. వద్దు, ఇలాంటి బుడబుడ దుఃఖాలు నా జీ మీరు తీయకుండా అంటున్నాడు దేవుడు. నేను ఎవరినయ్యా, నేనేంటో నువ్వు పూర్తిగా ఎరుగు. నిజంగా దేవుడు నువ్వు ఎరుగుంటే అండి, నీ నీది ఎలాగుంటో తెలుసా లైఫ్? వంద మంది కాదండి, వెయ్యి మంది నీ పక్కన వచ్చిన నా వెనక దేవుడు ఉన్నాడని ఒక ధైర్యం ఉంటదండి. వంద మంది కొన్ని సమాధానం చెప్పగలుగుతావు. నిండు నిండు మనసుతో నువ్వు దేవుడిని ఆరాధిస్తే ఆయన ఏంటంటే నువ్వు నిజంగా రుచి ఎలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎవరైనా ఒక అధికారి తెలుసు అనుకోండి, నువ్వేమంటావు? ఆయన గురించి నాకు బాగా తెలుసురా. అబ్బో, ఒక మనిషి గురించి నువ్వు ఎంత గొప్పగా చెప్తావు ఒకసారి, అబ్బయ్య అతనా ఈయన. ఒక మనిషి గురించి నీకు అంత నమ్మకం ఉంటే మాట మాత్రం సెలవించి సృష్టినే శాసించిన ఆయన మీద నీకు నాకు ఎంత నమ్మకం ఉండాలండి. కానీ దేవుని మందిరానికి వచ్చి నీకున్న బాధను చెప్పుకుంటున్నావు, సేవకుడితో ప్రార్థన చేయించుకుంటున్నావు, విశ్వాసంతో నువ్వు తిరిగి వెళ్ళట్లే, నిండు మనసుతో నువ్వు తిరిగి వెళ్ళట్లే. దేవుడు నాకు తీరుస్తాడు, ఈ సమస్య నుంచి కొట్టే గొట్టెక్కిస్తాడు, ఈ పాప నుంచి నన్ను బయటకు రప్పిస్తాడు, దేవుడు నాతో మాట్లాడాడు, వాగ్దానం చేశాడు, ఎక్కడి నుండి నాకు ఆయన నుండి సహాయం చేస్తాడు అని విశ్వాసం ఆనందంతో నువ్వు తిరిగి వెళ్తున్నావా? అందుకుని అంటున్నాడు దేవుడు ఏమన్నా తెలుసా, ఇలా మనసు నాకు దూరంగా ఉందయ్యా, విన్నట్టు విన్నారు కానీ వినట్లే, వీళ్ళ మనసు నాకు దూరంగా ఉంది ఎంతకాలం అని భూమి ఆకాశం చెప్పుకుంటున్నాడండి ఆయన తన బాధను. ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వస్తున్నాం, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందండి? చెప్పుతా నువ్వు, కానీ నీ జీవితంలో మాత్రం సంపూర్ణంగా ఆయన మాత్రం విశ్వసించు. కానీ అన్న పని చేయలేదండి. దేవుని మందిరానికి వచ్చింది, తన దుఃఖాన్ని పోగొట్టుకుంది. ఆ దుఃఖాన్ని పోగొట్టుకుని ఏం చేసింది? క్రియల్లో ఆనాటి నుండి ఉపవాసం అనేసి భోజనం చేసిందండి. దేవుని విశ్వసించడం అంటే సంపూర్ణంగా నువ్వు దేవుణ్ణి అంగీకరించడమే. ఎస్, నా దేవుడు చేస్తాడు అని నువ్వు దేవుని సన్నిధిలో సంపూర్ణంగా కనిపెట్టడం, ఆనందంతో తిరిగి వెళ్ళడం. అంతేకాని ఏ దుఃఖంతో వచ్చావు అదే దుఃఖంతో తిరిగి వెళ్తే దేవుడు బాధపడతాడు. నీ ప్రార్థనకు జవాబు రావు. చేతిలో పెడుతున్నట్టు పెడుతున్నా, మళ్ళీ అదే చెయ్యా నీ తీసేసుకుంటున్నావు. దేవుని సన్నిధిలో పెడుతున్నావు, ప్రభా నాకు ఈ కష్టం ఉందని మళ్ళీ లాగేసుకుంటున్నావు, ప్రభా అని మళ్ళీ పదే పదే ఆయన గుర్తు చేసి బాధపడు. విశ్వసిస్తున్నావు నిజంగా? నిజంగా ఆయన అంటే నువ్వు రుచి వెళ్తున్నావా? ఆయనకి ఇంకెలా సహాయం చేస్తాడు?
చూసావా, దేవుని మందిరంకి వచ్చి మనం ఎన్ని విషయాల్లో లోపం కలిగి ఉన్నాం, ఎంత అవివేకంగా అజ్ఞానంగా దేవుని మందిరంకి వచ్చేస్తున్నాం. అవసరం అంటారా ఈ భక్తి? అవసరం అంటారా? ఇన్ని సంవత్సరాలు దేవుడు నీకు తన ఆయుష్ను పొడిగించి ప్రతి వారం బయట ఎంతో మందికి లేని గొప్ప అవకాశం దేవుడు నీకు ఇక్కడ ఛాన్స్ ఇచ్చి అవకాశం కల్పించి నీకు చక్కని మందిరంలో ఆరాధించుకునే ఇంత గొప్ప ధన్యత దేవుడు నీకు ఇస్తే ఈ విధంగా ఉందా మన జీవితం? ఈ విధంగా ఉందా మన బతుకు? ఇదేనా మన యొక్క క్రైస్తవ్యం? దేవుడు బాధపడతాడు. విశ్వాసులు అన్నాడు. అప్పుడు ఆనాటి క్రైస్తవుల్ని అన్యజనులు చెప్పాలండి, కొరింథీలు అంటున్నారు, క్రైస్తవులు అనబడి పిలవబడ్డారంట. వీళ్ళు నిజమైన క్రైస్తవులు అని చెప్పబడ్డారండి. ఒక అన్యజనులు లేదా నీ ఫ్రెండ్, నీ బంధువులు నిన్ను చూసి ఎస్ ఈమె నిజమైన క్రైస్తవులు, నిజమైన భక్తురాలు, నిజంగా ప్రార్థన చేస్తాడు, ఈమె నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు అని నిజంగా చెప్పగలిగేటట్టు ఉన్నాడా? లేదంటే ఎందుకండి ఎందుకండి అని ఎదురులే నిన్ను అవమానపరిచే స్థితిలో ఉన్నాడు. నిన్ను అవమానపరచట్లే, దేవుని అవమానపరుస్తున్నారు అక్కడ. జాగ్రత్త. దేవుని మందిరానికి వచ్చి నీవు ఈ విషయాలను నువ్వు సరి చేసుకుంటే దేవుని సంపూర్ణంగా ఆశీర్వదిస్తాడు. లేదంటే ఎన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వచ్చిన అది హృదయం. జాగ్రత్త, సరి చేసుకుందాం. దేవుడు సంపూర్ణంగా జీవితం సమర్పిస్తే నా గిన్నె నుండి పొర్లుచున్నది అన్నట్టుగా దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. అలాంటి జీవితం కావాలి నాకు ప్రభు అన్నవాళ్ళు మనస్ఫూర్తిగా ఒక నిమిషం ప్రార్థన చేస్తారా? మనస్ఫూర్తిగా మోకరించండి. దేవుడు ఈరోజు నీతో మాట్లాడాడని నీకు తెలిసిందే. మనస్ఫూర్తిగా ఒక చిన్న తీర్మానం తీసుకో దేవుని సన్నిధిలో. ఒక నిమిషం దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా ఒప్పుకో, అంగీకరించు. దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా, ప్రభా నిజమే, ఈ విషయాలన్నింటిలో నేను లోపం కలిగి ఉన్నా, ఇక నుండి నేను సరి చేసుకుంటా, నాకు చిన్న అవకాశం అని మనస్ఫూర్తిగా ప్రార్థించే. దేవుడు కంప దేవుడు నిన్ను అంగీకరించడానికి ఇష్టపడుతున్నాడు. సిగ్గుపడకు, భయపడకు, పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారని నువ్వు ఆలోచించుకో. నీ జీవితం నీకు ఇంపార్టెంట్, నీ భవిష్యత్తు నీకు ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థన చేస్తావా? మనస్ఫూర్తిగా దేవుని అంగీకరించు. కొద్ది నిమిషాలు ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతాం, కానీ ఈ కొద్ది నిమిషాల తీర్మానమే నీ జీవితానికి ఒక గొప్ప మలుపు, ఒక గొప్ప టర్నింగ్ అవబోతుంది. ప్రార్థించే. ప్రభా, ఇన్ని విషయాలు నేను లోపం కలిగి ఉన్నా, నాకు సహాయం చేయి, నాతో మాట్లాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా, మాకంటే జ్ఞానవంతులు, మాకంటే విద్యావంతులు అయ్యా ఈ లోకంలో ఉండగా ఎందుకు పనికిరాని మాలాంటి వాళ్ళని ప్రభు నువ్వు అంగీకరించి మాకింత గొప్ప అవకాశం ఇస్తుంటే, ప్రతి ఆదివారం నీ మందిరంలో కనిపించే కృపణిస్తుంటే మేం మాత్రం ప్రభా మా భక్తి మా జీవితాలు పై పైగా ఉన్నాయి ప్రభా. గుట్టు పరిసయ్యుడా ఎంతకాలం పై పైన కడుగుతావు, లోపల కడుగు అంటున్నావు ప్రభా. నువ్వు సున్నము కొట్టిన సమాధి వలె ఉన్నారు మీరు అంటున్నావు. సున్నం కొట్టిన సమాధులు పైకి ఎంతో బాగుంటాయి, కానీ లోపలంతా కల్మషం, కుళ్ళు. మన జీవితాలు కూడా పైకి ఎంతో బాగున్నాయి, ఎంతో భక్తితో కనిపిస్తున్నాం ఇతరులకి, దేవునికి. కానీ ఆయన తేరి చూస్తుంటే మన బతుకులు రోత బతుకు, మన జీవితాలంతా కొంపే. మన బతుకులో ఒక్కడు కూడా ప్రభా ఈ విషయంలో నేను కరెక్ట్ గా ఉన్నాను, నువ్వు చూస్తే ఇష్టపడే విధంగా ఉన్నాను, ఒక్కడు ఉందండి, ఒక్కడు ఉందా సహోదరుడా సహోదరి? దేవుడు బాధపడుతున్నాడు, దుఃఖిస్తున్నాడు. సరి చేసుకుందామా? చివరి గడియల్లో ఉన్నాం. ప్రతి ఆదివారం మందిరానికి వచ్చి నువ్వు ఇచ్చే కానుకలు కాదయ్యా దేవుడికి కావాల్సింది, నీ సమయం కాదయ్యా దేవుడికి కావాల్సింది. ఇరిగి నలిగిన మనసు దేవుడికి ఇష్టమైన బలి అన్నాడు దావీదు. అంటాడు, ప్రభువా నువ్వు కోరితే పొట్టేల్ని వేవేలు గొర్రెల్ని అర్పిస్తానయ్యా, కానీ నువ్వు కోరుకుని విరిగి నలిగిన మనసు అన్నాడు. అవును, నువ్వు నేను అనేక విషయాలు తప్పిపోయావు, నువ్వు నేను అనేక విషయాలు తట్టులు పడిపోయాను, నువ్వు నేను అనేక విషయాల్లో నోరుతారు, అప్రమాణాలు చేశాం, సరిదిద్దుకోలేకపోయాం. దేవుడికి మనం ఎన్నో విషయాల్లో లోటు కలిగి ఉన్నాం. సిద్ధపాటు మనసు లేదు, నిండు మనసుతో దేవుడు మనం ఆరాధించలేదు. ఏ విషయంలో మనం దేవునికి ఒక్క విషయంలో తీర్మానం తీసుకోలేదు, ఇచ్చిన తీర్మానాలు నిలబెట్టుకోలేదు. మనస్ఫూర్తిగా ప్రార్థించు. కన్నీరు కార్చు. కన్నీరు కార్చడం నీకు అలవాట్లేదా? లేదంటే దుఃఖం రావట్లేదా? దేవుణ్ణి అడుగు, ప్రభా ప్రార్థనాత్మ నాకు దయచేయి, నాకు కన్నీరు కార్చే మనసు ప్రభా, నా హృదయం బండబారిపోయింది, మొద్దు బారిపోయింది అని. ఒక పది నిమిషాలు లేట్ అయితే బాధపడకు, ఒక అరగంట లేట్ అయితే నొచ్చుకోకు. స్కూల్కి కాలేజీకి వెళ్ళే పిల్లలు రోజంతా స్కూల్లో గడుపుతున్నారు, రోజంతా కాలేజీలో గడుపుతున్నారు, రోజంతా నువ్వు నీ పనులతో బిజీ ఉన్నా ఒక గడి అయినా మేలుకొనలేవా? పేతురుతో అంటున్నాడు దేవుడు. అమ్మా అయ్యారా ఒక గంటైనా ప్రార్థన చేయరా అన్నారు యేసయ్య శిష్యులతో. అడుగుతున్న సహోదరుడా, నువ్వు లిమిట్ పెట్టుకుంటున్నావా? నువ్వు టైం పాటిస్తున్నావా? లేదంటే హడావిడిగా పనుల్లో పడిపో, ఆ పని ఈ పని ఉందని చేయవలసిన కనీస ప్రార్థన కూడా చేయకుండా నీ పనులు ప్రారంభించేస్తున్నావా ఉదయం సాయంకాలం? జాగ్రత్త, దేవుని కృప లేకపోతే సహాయం పొందుకోలేదు. దుష్టుడు వచ్చి నిన్ను నిన్ను దాడి చేస్తాడు. నువ్వు చేసే ప్రయత్నాలు సఫలీకృతం చేస్తాడు, చేయకుండా చేస్తాడు. ప్రార్థన చేయి. ఏ పని ప్రారంభించిన ప్రార్థనతో ప్రారంభించు. ఏ నిర్ణయం తీసుకున్నా దేవునితో ఒక ఒడంబడిక చేసుకుని చేయి, ఒక తీర్మానం తీసుకుని చేయి. దేవుని సహాయాన్ని కోరుకో, దేవుని చిత్తమో కాదో తెలుసుకుని ప్రయత్నం చేయి.
అన్ని నీ జ్ఞానం మీద ఆధారపడు. నీ స్వబుద్ధిని ఏది ఆధారం చేసుకోకు. నీకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చాను అనుకోకు. ఇతరులు క్షమించడం నేర్చుకో, ఇతరులని క్షమించడం నేర్చుకో, ఇతరుల దగ్గర క్షమాపణ కూడా కోరుకో. నీ అహం అడ్డు వస్తుందో తీసుకో. నీ ధనధాన్యాలు లేదా నీ స్టేటస్ అడ్డు వస్తే ప్రభు దేవుడు అంటున్నాడు, నేను కూడా ఒక రోజు నేను సిగ్గుపడతానయ్యా. ఆ రోజు రాకముందే ఈ రోజే నువ్వు చిన్న బిడ్డలాంటి మనసు కలిగి ఉండు అంటున్నాడు దేవుడు. కోరుకుందామా ఈ రోజు ఆ మనసు దయచేయని కోరుకుందామా? మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తారా? ప్రతి యవనస్తుడు, యవనరాలు, ప్రతి అన్న, ప్రతి చెల్లి, తమ్ముడు, ఈ రోజు నీ నీ జీవితంలో ఈ వాక్యం ఒక టర్నింగ్ పాయింట్ కావాలి. ఒక అసలు దేవుడి మందిరానికి ఎందుకు వస్తున్నావు నువ్వు తెలుసుకోవాలి. ఎంతకాలం ఈ గుడ్డు భక్తులు వచ్చేస్తావు, వెళ్ళిపోతావు, జాగ్రత్త. నువ్వు ఎందుకు వస్తావు తెలుసుకో. ఒక పరమాత్మ ఉంది ప్రతి దానికి. అలవాటు అయిపోయిన భక్తి, ఆచారమైన భక్తి, కొట్టుబడిపోయిన దాని నుంచి బయటికి రా అన్నాడు దేవుడు. నాకు వద్దు ఇలాంటి భక్తి. కాలేబు వలె నిండు మనసు ఆరాధించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ బంగారు పాదకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా, మా స్థితి ఏంటో మా గతి ఏంటో మాతో మాట్లాడారు ప్రభా. మేము ఏ స్థితిలో ఉన్నామో మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా, ఎన్నిక లేని వారు, వట్టివారు, మట్టివారు ప్రభా. అయినప్పటికీ మమ్మల్ని అంగీకరించడానికి ఇష్టపడుతున్నారు ప్రభా. అయినప్పటికీ మమ్మల్ని అయ్యా సరి చేయడానికి ఇష్టపడుతున్నారు. అయ్యా, ఒక వ్యక్తి పదిసార్లు చెప్తే రెండు సార్లు చెప్పి లోబడకపోతే మేమే ఇసుక్కుంటాం తండ్రి, ఇది మారడని వదిలేస్తాం. కానీ ప్రభా, ఎన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఓర్చుకుంటున్నారు ప్రభా, ఎన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని తట్టుకుంటున్నారు ప్రభా, ఎన్ని విషయాల్లో మమ్మల్ని అయ్యా సరిచేసి మరలా కుమారుడా కుమార్తె రా, నిన్ను క్షమిస్తాను అంటున్నారు ప్రభా. అయ్యా, ఇంత ప్రేమమూర్తి, ఇంత ప్రేమమూర్తి అయ్యా, అయ్యా నేను అయ్యా లోకు చేస్తున్నాం తండ్రి, నిన్ను చిన్న చూపు చూస్తున్నాం ప్రభా, మమ్మల్ని క్షమించండి. ఆచారమైన భక్తి నుంచి, అలవాటైపోయిన భక్తి నుంచి, ఏదో మొక్కుబడిగా దేవుని మందిరానికి రావాలన్నట్టుగా వచ్చే స్థితి నుంచి విడిపించండి. మొక్కుబడిగా కానుకలు ఇచ్చే దాని నుంచి విడిపించండి అయ్యా. అనవసరమైన ప్రమాణాల నుంచి, మాటల నుంచి మమ్మల్ని విడిపించండి అయ్యా. వద్దు ప్రభు, మా బతుకు చేతల్లో ఉండాలి తప్ప ఈ నా మాటలు విని ఎవరైతే బండ మీద ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు గాలి తుఫాను వచ్చిన పడదని చెప్పావు ప్రభా. ఇసుక మీద ఇల్లు కట్టుకున్న క్రైస్తవ జీవితం మాకు వద్దు ప్రభా. ఇక నుండి నూతన సంవత్సరం రాబోతుంది ప్రభా, చాలు ప్రభా. ఈ రోజుతో ఈ జీవితం సమాధి చేయండి. ఒక నూతనమైన బతుకు, నూతనమైన తలంపులు, ఆలోచనతో మేము తిరిగి వెళ్ళడానికి సహాయం చేయండి.
అవా ఒక ఆనందంతో మేము తిరిగి వెళ్ళాలయ్యా. మా పాప భారం అంతా దించివేయండి తండ్రి. మా పాపాలు ఇంకా ఒప్పుకోలేని అనేకం ఉన్నాయి ప్రభా. ఆవేశం ఇతరుల మీద ఇంకా ఉన్నాయి ప్రభా. మమ్మల్ని సరిచేయండి అయ్యా. సరిచేయబడడానికి ఇష్టపడ్డానికి కృప చూపించండి. కష్టంగా ఏదీ ఫీల్ అవ్వకుండా చేయండి అయ్యా. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల జీవితంలో అయ్యా ఇదే లోకమని శాశ్వతమని మేము ప్రభువా ఈ విధంగా మోసపోకుండా, పన్నాగంలో కూరుకుపోకుండా అయ్యా వాస్తవమైన జీవితం నిత్యత్వం మా కొరకు నువ్వు దాచిపెట్టావని, అది ఎదురు చూస్తుందని, నువ్వు త్వరలో రాబోతున్నావని అయ్యా ప్రభా అలాంటి నిరీక్షణ విశ్వాసం మా జీవితంలో అనుగ్రహించండి ప్రభా. మేము సిద్ధపాటు పడుతూ మా కుటుంబాన్ని సిద్ధపాటు చేస్తూ మా బంధువులు మా స్నేహితులు సిద్ధపాటు చేసి మనసు మాకు దయచేయండి ప్రభా. మేమే అధ్వాన స్థితిలో ఉంటే ప్రభా నువ్వు అంటున్నావు నీ వల్లే నాకు ఉపయోగం లేదు, ఇతరులు ఏం సిద్ధపాటు చేస్తావు, ఇన్ని సంవత్సరాలు నువ్వు చేస్తున్న సేవ ఏంటి, ప్రయత్నం ఏంటి అంటున్నావు. మమ్మల్ని క్షమించండి ప్రభు. నువ్వు అడిగితే ఒక్కదానికి కూడా మా దగ్గర ఆన్సర్ లేదు ప్రభు. ఒక్కదానికి కూడా మేము జవాబు చెప్పలేం ప్రభు. మమ్మల్ని సరిచేయండి. ఎందుకు ప్రభు ఈ జీవితం, ఎందుకయ్యా ఈ బతుకు, మమ్మల్ని క్షమించి కటాక్షించమని కోరుకుంటా అయ్యా. అనేక విషయాలు మేము తెలిసి తప్పుపోతున్నాం ప్రభు. అయ్యా త్రోవ తప్పిన గొర్రెల వలె ఉన్నాం తండ్రి. మాకు సాయం పది నిమిషాలు కూడా నీ సన్నిధిలో ప్రార్థించుకోలేకపోతున్నాం తండ్రి. మేము చేసిన తప్పులు బట్టి సిద్ధపడి రావట్లేదు తండ్రి నీ మందిరానికి. సెంటు కొట్టుకుని పౌడర్ పూసుకుని కొత్త బట్టలు వేసుకుని వచ్చేయడం ఇదే సిద్ధపడి అనుకున్నాం ప్రభువా. కానీ అయ్యా నీ మందిరంలో అడుగు పెట్టే ముందే అయ్యా మేము సిద్ధపాటు అవ్వాలని, మా జీవితాన్ని నీతో సరి చేసుకోవాలని మేము గ్రహించలేకపోతున్నాం తండ్రి. మేము కనీసం ఆలోచన లేకుండా కూడా బతుకుతున్నాం అయ్యా. మాకు సహాయం చేయి అయ్యా. ఎన్నో వాక్యాన్ని ఏనాడు క్రియల్లో పెట్టే ప్రయత్నం కూడా చేయట్లేదు ప్రభువా. ఎన్నో మీటింగ్స్ అటెండ్ అవుతున్నాం, ఎన్నో సభలకు వెళ్తున్నాం, ఎంతో కానుకలు ఇస్తున్నాం, సమయాన్ని ఇచ్చేస్తున్నాం. కానీ ప్రభువా మా మనసు మారాలని, మా జీవితం మార్చుకోవాలని, ఈ దీనికోసమే నువ్వు తిరిగి వచ్చావని అయ్యా మా జీవితంలో ఒక ఆలోచన లేకుండా బతుకుతున్నామయ్యా. మమ్మల్ని క్షమించండి ప్రభు. ఏదో చెయ్యాలి ఏదో అనుకుంటున్నాం కానీ అయ్యా మొదటగా ఈ హృదయమే నీకు అంగీకారంగా ఉండాలని, ఈ హృదయమే నువ్వు కోరుకుంటున్నావని మేము గ్రహించినప్పుడు మాకు మాట్లాడు, మమ్మల్ని సరిచేయండి ప్రభు. మా పట్ల కృప చూపించమని యేసుని శ్రేష్టమైన మీ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.